కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఆస్ట్రాలజర్ Sukeshsharma గారు. నమస్కారం Sukeshsharma గారు.
నమస్కారం అండి.
మనం వీడియో స్టార్ట్ చేసే ముందు మన కన్వర్జేషన్లో మీరు ఒక అతి ముఖ్యమైన రోజు వస్తుంది, చాలా అద్భుతమైన రోజు, దీన్ని ఇలా ఉపయోగించుకోండి అని నాకు చెప్పారు కదా. సో మా వ్యూయర్స్కి కూడా అసలు అంత ప్రాముఖ్యత కలిగిన రోజు గురించి పూర్తిగా వివరించండి. అంటే ఎలాంటి కష్టం ఉన్న జీవితంలో ఆ రోజు మీరు చెప్పిన విధానంని బట్టి పూజ చేసుకున్నట్టయితే వాళ్ళ కష్టాలన్నీ గట్టెక్కుతాయి అని అన్నారు. సో పూర్తి వివరాలు మీ మాటల్లోనే తెలుసుకుందాం అనుకుంటున్నాము, వివరించండి.
ఇప్పుడు ఈ నెల మే 15వ తారీఖు ఒక విశేషమైనటువంటి రోజు అండి. సాధారణంగా మానవుని జీవితం 100 సంవత్సరాలు. అయితే ఈ మే 15వ తారీఖున వచ్చేటటువంటి రోజు మానవుని జీవితంలో 80 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది అని చెప్పవచ్చు. అందుకే దానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఏంది అంటే వైశాఖ శుద్ధ అష్టమి. అయితే ఆ రోజు బుధవారం కలిసి రావడాన్ని బుధాష్టమి అంటారు. బుధునికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అంతేకాకుండా ఆ రోజు బగలాముఖి అమ్మవారి యొక్క జయంతి, అలానే అపరాజిత అమ్మవారి యొక్క జయంతి.
బగళాముఖి.
విశేషించి ఆ రోజు ఆశ్లేష నక్షత్రం కూడా కలవడం వల్ల నాగాష్టమి అవుతుంది.
ఓ,
అయితే ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా ప్రతి 80 సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే కలుస్తూ ఉంటాయి. రాశి చక్రములో ప్రతి 60 సంవత్సరాలకు ఒక్కసారి రాశి చక్రం ఒక రౌండ్ తిరుగుతుందన్నమాట. అలా పూర్తయిన తర్వాత ప్రతి 80 సంవత్సరాలకు ఒక్కసారి ఈ కాంబినేషన్స్ కలుస్తూ ఉంటాయి. దీనివల్ల మానవులకు ఎలాంటి బెనిఫిట్స్ వస్తాయి అంటే, బుధాష్టమి రావడం వల్ల చిన్న చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద తరహా వ్యాపారస్తులందరికీ కూడా వారి వారి వ్యాపారాలన్నీ కూడా మరింత లాభదాయకంగా ముందుకు వెళ్ళే సమయం ఆసన్నమవుతుంది. అయితే దానికి సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి కొన్ని పరిహారాలు చేసుకోవాల్సి వస్తుంది.
అంటే బిజినెస్ రిలేటెడ్, అది ఏ ఫీల్డ్ అయినా కానీ.
అవును, ఎందుకు అంటే ఏ వ్యక్తి అయినా కానీ 10 మందికి కనబడేటటువంటి వ్యాపారాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా 10 మందిలో 9 మంది నరదిష్టికి గురవుతాడు కదా. అంతేకాకుండా సాటి వ్యాపారస్తులు ఎదుటివారి వ్యాపారం కన్నా నా వ్యాపారం బాగుండాలి, వాడి వ్యాపారం బాగుండకూడదు అని కోరుకునేటటువంటి శత్రువులు కూడా వ్యాపారులకు ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా తొలగిపోయేటటువంటి రోజు ఈ యొక్క బుధాష్టమి.
ఇక బగలాముఖి అమ్మవారి జయంతి కూడా ఆ రోజే. కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ సమస్యలు, కుటుంబ కలహాలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, తర్వాత ఆస్తి తగాదాలు కావచ్చు, ఇలాంటి అనేక విధమైనటువంటి కష్టతరాలుగా ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా స్తంభన విద్య బగలాముఖి అమ్మవారు. దశమహావిద్యల్లో అతి ముఖ్యమైనటువంటి మహావిద్య బగలాముఖి అమ్మవారు. సాక్షాత్తు ఆ పరమేశ్వరి యొక్క మూడవ కన్ను అమ్మవారు అగ్నిస్తత్వం, బంగారు వర్ణంతో ఉంటుంది. పసుపు అమ్మవారికి ప్రీతిపరమైనటువంటి ద్రవ్యము బగలాముఖి అమ్మవారు.
ఓకే. అంటే ఇప్పుడు ఒక చిన్న సందేహం అండి. దశమహావిద్యల్లో ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క ప్రాబ్లంకి సొల్యూషన్ అని అంటూ ఉంటారు కదా.
అవునమ్మా,
బగలాముఖి అమ్మవారు అంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి సొల్యూషన్ అంటారు?
ఈవిడ స్తంభన విద్య.
అంటే స్తంభన అంటే
అంటే స్తంభనము అనంటే కాలచక్రాన్ని, కాలాన్ని ఆపి తనకు అనుకూలంగా మార్చుకునేటటువంటిది, గ్రావిటికల్ ఫోర్స్.
ఓకే.
అలానే మ్యాగ్నెటికల్ ఫోర్స్ అని కూడా చెప్పవచ్చు.
అంటే ఇప్పుడు మనకుండే నెగటివ్ ఎనర్జీ కానీ అలాంటివి ఏమన్నా తొలగిపోతాయంటారా?
మీ జీవితములో ఒక యాక్సిడెంట్ జరిగేది ఉంది. ఆ యాక్సిడెంట్ అనే గండాన్ని మొత్తానికే తీసేసే శక్తి అమ్మవారు. అలానే మీకు శత్రువుల వల్ల బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఎవరైనా బాగా మిత్రులు ఎవరినైతే మీరు నమ్మారో వాళ్ళు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు, అంటే మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు. అలాంటి వ్యక్తుల వల్ల మీరు అనేక విధమైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులకు గురయ్యారనుకోండి, అటువంటి పరిస్థితుల నుంచి మళ్ళీ మిమ్మల్ని తిరిగి పైకి తీసుకొచ్చి ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళను మీ పాదాల దగ్గర పడేలాగా చేయగలిగే శక్తి అమ్మవారు అన్నమాట ఈ బగలాముఖి అమ్మవారు. అలానే కోర్టు సమస్యలు, నిజంగా మనది ఏ తప్పు చేయకున్నా నేరం మన మీద ఆమోదించబడ్డది, కావాలనే మన మీద అనేక రకమైనటువంటి కేసులు వేశారనుకోండి, అలాంటి పరిస్థితుల్లో ఈ బగలాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా వాళ్ళకి కావాలి. ఎందుకంటే స్తంభన విద్య, చెయ్యని తప్పు మన మీద పడ్డప్పుడు శత్రువులందరినీ స్తంభింపచేసి వాళ్ళు వాళ్ళ చేసినటువంటి తప్పులు బయటపడే విధంగా అమ్మవారు చేస్తుంది.
అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం అండి. ఇప్పుడు ఎవరికన్నా మనం డబ్బులు ఇస్తాము, ఇచ్చి వాళ్ళు డబ్బులు ఎగ్గరగొట్టినప్పుడు మనం కోర్టును ఆశ్రయిస్తాం డెఫినెట్గా.
అవును,
సో అలాంటి వాళ్ళు కూడా ఈ బగలాముఖి జయంతి రోజు ఉపయోగించుకోవచ్చు అంటారా ఏదైనా పూజ?
ఖచ్చితంగా అమ్మ. సమస్య ఏదైనా కానీ అమ్మవారు వాంగ్ముఖ పద స్తంభనం అంటే కోర్టును ఎందుకు సాధారణంగా ఎందుకు అప్రోచ్ అవ్వాలి అంటే కోర్టు న్యాయస్థానం అంటే ఆ కోర్టులో జడ్జి గారు ఆయన నోటిలోంచి ఏదైతే తీర్పిస్తారో అదే ఫైనల్ జడ్జిమెంట్, అంతే కదండి.
అంతే.
అప్పుడు శత్రువుల యొక్క నోట్లోంచి వాళ్ళు అబద్ధాలతో కల్పిత గాథలతో న్యాయస్థానాన్ని ఏమార్చే ప్రయత్నం చేసినప్పుడు నిజంగా ఎవరైతే అన్యాయం చేయకుండా వాళ్ళ మీద నిందపడ్డ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ బగలాముఖి అమ్మవారిని ఉపాసన చేసినట్లయితే న్యాయస్థానంలో తీర్పు వాళ్ళకు అనుకూలంగా మారుతుంది.
రైట్. అయితే బగలాముఖి గురించి ఇవి చెప్పారు. మనం రెమెడీ అనేది ఎండ్లో చెప్పుకుందాము. తర్వాత అపరాజితా దేవి అని ఇంట్రడక్షన్లో చెప్పారు కదా స్టార్టింగ్లో. సో ఆ అమ్మవారు ఎవరు, ఆ అమ్మవారికి ఎలాంటి పూజ చేయాలంటారు, దేనికి ప్రాముఖ్యత అమ్మవారు?
పేరులోనే ఉందండి. ఈ అపరాజిత అమ్మవారి యొక్క పేరులోనే ఉంది అపరాజిత. పరాజయం అంటే ఓడిపోనటువంటి దేవత. అంటే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఒకరి ముందు తలదించుకునేటటువంటి పరిస్థితి ఆవిడ భక్తులకు ఏ రోజు రానివ్వదు.
అయితే మనకు కావాల్సిందే ఇది కదా.
ఇంకొకటి ఏంటంటే ఈ అపరాజిత అమ్మవారే సర్వ మానవులందరికీ కులదేవత. ఎవరైతే ఈ అపరాజిత అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారో వాళ్ళు వాళ్ళ కులదేవతల్ని ఆరాధించినట్టే లెక్క. దీనివల్ల విశేషమైన ఫలితం వస్తుంది.
అంటే ఇప్పుడు ఒక్క నిమిషం అండి, అంటే ఇప్పుడు సారీ నేను మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నానని, కానీ ఇది మీకు కూడా సందేహం వస్తుండొచ్చు.
ఎలాంటివంటే,
చాలా మందికి కులదేవత అనగానే తెలీదు. ఇంటి దేవుడు అంటే నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి చెప్తారు, కానీ కులదేవత అంటే తెలీదు. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఏ కులమైనా సరే వాళ్ళు మన సనాతన ధర్మం ఫాలో అవుతున్నట్టు అవుతే కనుక అపరాజితా దేవియే అందరికీ కులదేవత అవుతుందని అంటారా?
అవునండి, సాధారణంగా ఈ అపరాజిత అనేటటువంటి అమ్మవారికి 3 పేర్లున్నాయి. ఒకటి సంస్కృతంలో అపరాజిత మరియు శీతలామాత, ఈ రెండు. మూడవది తెలుగులో మన వ్యవహార భాషలో కులదేవత అని.
రైట్.
ఎందుకంటే వెనకట కాలంలో ఈ కులాల ప్రసక్తి లేదండి హిందూ ధర్మంలో. కేవలం వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తిని బట్టే కులం అనేది ఏర్పడింది.
ఓకే.
అయితే ఈ అపరాజిత అమ్మవారిని ఎవరైతే సేవిస్తారో వాళ్ళ యొక్క కుటుంబం అందరూ కూడా కులదేవతను ఆరాధించినట్టే. దీనివల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే, ఒకరి ఇంట్లో పెళ్ళిడికి వచ్చినటువంటి అమ్మాయి ఉంది, ఎన్ని సంబంధాలు చూసినా కానీ వివాహం జరగట్లేదు. వెంటనే ఈ అపరాజిత అమ్మవారి యొక్క ఆరాధన చేయడం వల్ల ఆ అమ్మాయికి వివాహం జరుగుతుంది. కేవలం ఇదే కాదండి, సంతానము కావచ్చు, ఉద్యోగము కావచ్చు, వ్యాపారం కావచ్చు, జీవితంలో ఏ పని కావాలన్నా ఆ పని ఆలస్యం జరుగుతుంది, అసలు అవ్వట్లేదు అని అనుకుంటే ఈ అపరాజిత అమ్మవారి ఆరాధన చేయాలి. అలా ఆరాధన చేస్తే వాళ్ళు అనుకున్నటువంటి సమస్త కోరికలు నెరవేరుతాయి. ఇక వీటితో పాటు ఆశ్లేష నక్షత్రం మే 15వ తారీఖు ఆశ్లేష నక్షత్రము అష్టమి తిథి. సాధారణంగా నాగదేవతలకు 2 తిథులు చాలా ప్రీతిపరమైనవి. ఒకటి నాగ చవితి, 2 పంచమి.
పంచమి,
కానీ ఈ రెండు కాకుండా ఇంకొక రహస్యమైన తిథి చెప్పబడింది, అదే అష్టమి తిథి.
నాగాష్టమి.
సాధారణంగా బుధవారంతో కూడినటువంటి అష్టమి తిథి ఏ రోజైతే వస్తుందో ఆ రోజు నాగదేవతలకు ప్రీతిపరమైనటువంటిది. అలానే శనివారం నాడు పంచమి కానీ చవితి కానీ తిథులు కలిసి వస్తే అవి నాగదేవతలకు ఇష్టమైనటువంటివి. ఇందులో సర్పదేవతలు నాగదేవతలు మనకు మొత్తము కలిసి 8 మంది ఉంటారమ్మా. ఈ 8 మంది దేవతలకు సంకేతమే అష్టమి తిథి. అయితే అనంతం వాసుకించైవ తక్షకం కంబలం శంఖుపాలం మహోదరం మానసాదేవి మొత్తం 8 మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా అధిష్టాన దైవం మానసాదేవి.
ఓకే.
మానసాదేవి. ఇప్పుడు వీళ్ళందరి యొక్క కాంబినేషన్తో ఈ బుధవారం మే 15వ తారీఖు వస్తున్నటువంటి రోజు. అందుకని ఈరోజు మనము సర్పశాంతి మరియు ఈ అమ్మవార్లకు సంబంధించినటువంటి విశేష ఆరాధనను మనం చేస్తున్నాం.
రైట్. అంటే ఇప్పుడు దీంట్లో ఎలాంటి వాళ్ళు ఏం పూజ చేసుకోవాలి అనేది, అంటే ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరు ఈ అమ్మవార్లని కొలిస్తే కనుక నెరవేరుతుంది అని అన్నారు. కానీ ఏ విధమైన పూజ ఆచరించాలని అంటారు?
సాధారణంగా ఆ రోజు ఒకవేళ వాళ్ళ ఇంట్లో చేసుకోవాలి అని అనుకుంటే పసుపులో గోధుమ పిండి పసుపు కలిపి ఒక ప్రమిదను అంటే ఒక దీపాన్ని తయారు చేసి ఆ దీపంలో ఒక నిమిషం. సాధారణంగా ఆ రోజు వాళ్ళ ఇంట్లో ఒకవేళ చేసుకోవాలి అని అనుకుంటే పసుపు గోధుమ పిండితో ఒక దీపాన్ని తయారు చేసి ఇప్ప నూనెతో వత్తిని వెలిగించి, అరటి వత్తి కానీ తామర వత్తి కానీ ఉంటే చాలా శ్రేష్టం.
నారుతో కదా.
అరటి వత్తి, అరటి నారవత్తులు కానీ తామర నారవత్తులు కానీ ఉంటే చాలా శ్రేష్టం. వాటితో దీపాలను వెలిగించి తూర్పుకు అభిముఖంగా ఈ దీపాన్ని వెలిగించాలి. అయితే ఒక్క దీపమే అయితే అది బ్రహ్మ ముహూర్త సమయంలో అంటే ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు ఒకసారి, సాయంత్రం 7 గంటలకు ఒకసారి ఆ రోజు ఈ 2 పూటల ఈ దీపాన్ని వెలిగించాలి.
ఎన్ని దీపాలు అంటారు?
ఇలా వెలిగించి అపరాజితాదేవ్యై నమో నమః, భగలాముఖీ దేవ్యై నమో నమః అని చక్కగా ఆ అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రములు కానీ ఏవి లేకపోయినా కేవలం ఆ నామాన్ని జపించి పిరికెడు పసుపు పచ్చ ఆవాలు ఉంటాయండి, తెల్ల
అని అంటారు.
ఆవాలు అంటారు. ఆ తెల్ల ఆవాలను తీసుకొని ఇంట్లో మొత్తం ఎక్కడైనా చల్లుతే, ఇంటి చుట్టూ అన్ని మూలలా చల్లితే వాళ్ళ ఇంట్లో ఉన్న సమస్త అరిష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి.
అలాగే నాగాష్టమి అన్నారు కదా, నాగాష్టమికి మీరు మన గుళ్ళో ప్రత్యేక పూజలు అనేవి చేస్తూ ఉన్నారు కదా, అది దాని విశేషాలు చెప్తారా?
అవునమ్మా,
ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే కనుక పార్టిసిపేట్ చేస్తారు.
అవునండి. ఇప్పుడు ఈ మే నెల 15వ తారీఖు సాయంత్రము 5 గంటలకు మనము సర్పాలకు సంబంధించినటువంటి విశేష నాగోపాసన చేస్తున్నాం. ఎందుకంటే జీవితంలో 80 సంవత్సరాలకు ఒక్కటేసారి వచ్చేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ నాగోపాసన చేయడం వల్ల కాలసర్పదోషాలు కానీ, సర్పదోషాలు కానీ, తర్వాత సంతాన సమస్యలు కానీ, వైవాహిక సమస్యలు కానీ, తర్వాత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోయే విధంగా విశేష నాగోపాసన మనం చేస్తున్నాము. అంతేకాకుండా స్కిన్ డిసీజెస్, అలానే అబార్షన్స్ బాగా జరుగుతూ సంతానం లేనటువంటి వాళ్ళకు కావచ్చు, కంటికి సంబంధించినటువంటి రోగాలు ఉన్న వాళ్ళకు కావచ్చు, తర్వాత వివాహం కానీ అమ్మాయి కానీ అబ్బాయిలకు కానీ వివాహం జరగడానికి కావచ్చు, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలకు ఈ నాగోపాసన అనేది చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. సాధారణంగా దాని గురించి నేను చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువే ఆ ఫలితం గురించి. అందుకని ఈ మే 17వ తారీఖు సాయంత్రము మనము ఈ విశేష నాగోపాసన చేస్తున్నాము. ఎవరైనా ఈ నాగోపాసనలో పాల్గొనాలి అని అనుకుంటే వాళ్ళు ముందే వారి పేరు, గోత్రనామాలతో పాటు వాళ్ళ జాతక వివరాలన్నీ కూడా నాకు తెలియజేసినట్లయితే వాళ్ళ జాతకంలో ఉండేటటువంటి సమస్యలు, దోషాలు నేను పరిశీలించి వాటికి తగిన విధంగా నేను ఆ రోజు వారి గురించి నాగోపాసన చేయడం జరుగుతుంది.
ఓకే, రైట్ అండి. సో వాళ్ళ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కానీ వాళ్ళ జాతక చక్రం కానీ లేకపోతే వాళ్ళ నేమ్ ఇవన్నీ ఇవ్వాలి అని అంటున్నారు. అలాగే పూర్తి వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
అవునండి, నమస్కారం అండి.